ఈవీఎంల మీద ఇలాన్ మస్క్ ఒక ట్వీట్ చేశాడు యాక్చువల్గా ఆయన ట్వీట్ చేసిందేమో రికోలో ఎన్నికలకి సంబంధించి మరి రాజీవ్ చంద్రశేఖర్ గారేమో బీజేపీ అయిన వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి అది వేరు ఇది వేరు ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉంది అనేది ఆయన ఈ లోపల రాహుల్ గాంధీ కూడా అందుకొని ఆయన కూడా ట్వీట్ చేశాడు దాని మీద లేటెస్ట్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈవీఎంలు తీసేసి పేపర్ బ్యాలెట్స్ పెట్టాలి మళ్ళీ ఇన్ ది ఇంట్రెస్ట్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్పి రాశాడు రమేష్ గారు కొంచెం ఒక్కసారి ఈ చరిత్రలోకి వెళ్ళాలి నా గుర్తున్నది మొట్టమొదటి ఈవీఎం ఎలక్షన్ తెలుగు నాట షాద్ నగర్లో జరిగింది అవునండి శంకర్రావు గారు శంకర్రావు గారు ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ప్రపంచం రిజల్ట్ వచ్చింది మొట్టమొదటి రిజల్ట్ వచ్చింది అప్పుడు పైలట్ బేస్ మీద చేసేవాళ్ళు తర్వాత చట్టాన్ని మార్చారు రెండు వేల రెండు రెండు వేల మూడు నుంచి ఇరవై ఇరవై ఒక్క పాటు ప్రతి ఎన్నిక అసెంబ్లీలు లోక్సభ దాదాపు నాలుగు వందల ఎన్నికలు ఉప ఎన్నికలు రకరకాలుగా ఈ దేశంలో ఈవెంలో జరిగినాయి కొన్ని సందర్భాల్లో ఎన్నికల్లో నగ్గనే వాడు ఈవెంలో అని చెప్పని పరీక్షలకు వెళ్ళేవాడు వాడు ఏమని చెప్తాడు ఎగ్జామ్ సరిగ్గా పేపర్ రాయలేదు అది సరిగ్గా కరెక్ట్ చెప్తుంటాడు ప్రతి విషయం ప్రతిసారి కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఇంతవరకు ఒక్క కేసులో కూడా నమ్మదగ్గ ఆధారాలతో పొరపాటు జరిగిందని నిరూపించలేకపోయినారు అందులో ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా ఉన్నాయి ముందు ఈవీఎంలో భద్రత అర్థం చేసుకోవాలి ఈవీఎంలో ముందు మోక్పోల్ ఉంటుంది అది అయిన తర్వాత దానిలో ప్రోగ్రామ్ పెట్టినప్పుడు బ్యాలెట్ పేపరు ర్యాండమైజ్డ్ అది ముందుగా ఎవరు కూడా ఏ పోలింగ్ బూత్ లేదని చెప్పి ఎవరికి తెలియదు రిటర్నింగ్ ఆఫీసర్కి కూడా తెలియదు ర్యాండమైజ్డ్గా ఆ దాన్ని ఇన్సర్ట్ చేస్తారు పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫిజికల్గా దాన్ని సీల్ చేస్తారు లక్క వేసి సంతకం పెడతారు ఏజెంట్లు అక్కడి నుంచి మీకు స్ట్రాంగ్ రూమ్ దాకా పూర్వం ట్రెజర్లో పెట్టేవాళ్ళు ఇప్పుడు ఎక్కడ వెళ్ళింటే అక్కడ స్ట్రాంగ్ రూమ్ పెట్టి పోలీస్ ప్రొటెక్షన్తో పెడతారు అక్కడ దాకా ఏజెంట్లు వెళ్ళొచ్చు పక్కన ఆ జీప్లో తీసుకెళ్తారు ఆ జీప్లో జియో ట్యాగింగ్ ఉన్నది అది ఇంకో చాటికి వెళ్ళే అవకాశం లేదు అక్కడికి వెళ్ళిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ బయట క్యాండిడేట్ల ఏజెంట్లు మళ్ళీ కౌంటింగ్ దాకా అక్కడ వాళ్ళకు ఉండే హక్కు ఉన్నది పోలీసుల పహార వగేర ఎలాగ ఉంటుంది హక్కు ఉన్నది కౌంటింగ్ టైంలో మళ్ళీ తీసే ఆ సీల్ ఉందా లేదా సంతకాలన్నీ కరెక్ట్గా ఉండలేదు అందరం చూసి వెరిఫై చేసిన తర్వాతే కౌంటింగ్ చేస్తారు రెండోది ఇల్లని మస్కులు అంటే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూషన్ అంటే వారు వారి కన్ఫ్యూషన్ లేకపోవచ్చు ఆయన చెప్పిన దాని బట్ల కన్ఫ్యూషన్ ఎందుకు వస్తుందంటే చాలా చోట్ల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ అంటే ది ఆర్ కనెక్టెడ్ నెట్వర్క్ అనమాట నెట్వర్క్ అనేప్పుడు ఇంటర్నెట్లో మీరు ఎవరైనా హ్యాక్ చేసే అవకాశం ఉంది మంది అట్లా కాదు కౌంటింగ్ మెషిన్ లాంటిది కల్లాపెట్టు కౌంటింగ్ ఉంటుంది ఆ కౌంటింగ్ మెషిన్ లాంటిది అంతే ఈచ్ వన్ ఇది సెపరేట్ మెషిన్ దీనికి దానికి అసలు లింక్ లేదు ఈ ఈచ్ మెషిన్ని మీరు ట్యాంపర్ చేయడానికి మద్దతులు చెప్పాను నేను ఇవన్నీ ఉన్నప్పుడు ఏ రకమైన ట్యాంపరింగ్కి అవకాశం లేదు ఆధారం ఉండేది రెండోది బ్యాలెట్ పేపర్లు ఉన్నప్పుడు ఆ రోజులు అద్భుతంగా అనుకుంటున్నాం ఎన్నో సందర్భాలు రిగింగ్లు జరిగాయి రీపోలింగ్స్ జరిగాయి తరచు రీపోలింగ్ అయ్యాయి రీపోలింగ్ రీపోలింగ్ తగ్గింది అవసరం ఉండేది కాదు ఎందుకంటే ఒక కోటికి మరో కోటికి మధ్య విధిగా ముప్పై సెకండ్లు అంత గ్యాప్ ఉంటుంది ఇక్కడ ఆ బ్యాలెట్ పేపర్ ఎప్పుడైనా చేసేవాళ్ళు వచ్చి బూత్లో బూత్ క్యాప్చరింగ్ అనేవాళ్ళం మనం భారతదేశంలో ఆ పదాన్ని కనుక్కున్నాం మనం బూత్ క్యాప్చరింగ్ అని చెప్పని వాళ్ళు వచ్చేసి వాళ్ళు బెదిరించో వాళ్ళు లంచాలు ఇచ్చో టప టప టపా అరగంటలో మూడు రోడ్లు వేసి పారేసేవాడు దానిలో పెట్టేసేవాడు ఇప్పుడు అట్లా కాదు సరే రెండవది వీవీ ప్యాట్ అని చెప్పని ఆ ఓటర్ వెరిఫికేషను మీకు నేను చూశాను మీరు చూశారు పోలింగ్ అప్పుడు మీరు చూసుకోవచ్చు ఆ వీవీ ప్యాట్లో కొన్ని ర్యాండమ్ బేసిస్ మీద ఒక ఐదు పోలింగ్ బూతుల్లో కౌంట్ చేస్తున్నారు ఎక్కడ డిస్కెన్స్ కల్పించట్లేదు కాబట్టి అన్ని రకాల జాగ్రత్తలు అంటే ఇప్పుడు ఈ మధ్య పేపర్లో కొన్ని వార్తలు వచ్చినాయండి ఎస్పెషలీ ద వైర్ వీటిలో వస్తున్నాయి ఈ మధ్య ఏంటంటే రెండు ఓట్ల నుంచి మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు అది హైయెస్ట్ మిస్ మ్యాచ్ వచ్చింది ఒక వన్ ఫార్టీ పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కొన్ని తేడాలు వచ్చినాయి అని ఏదో ఆర్టికల్స్ కొన్ని వచ్చినాయి అంటే దాని మీద ఎన్ని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన వివరణ ఏంటంటే మీరు అన్నట్టు మాక్ చేసినప్పుడు కొంతమంది మర్చిపోయి దాన్ని కూడా క్లియర్ చేయకుండా కంటిన్యూ చేస్తారు దానివల్ల తేడా వస్తుంది ఒక నెంబర్ తేడా వస్తుంది కానీ సింబల్స్ తేడా రాదు మాక్ పోల్లో ఈ సింబల్స్ పెట్టరు ఓకే రెండోదేమో అంటే నంబర్ నంబర్ ఆఫ్ అంటే ఇప్పుడు హ్యూమన్ ఎర్ర పది పన్నెండు లక్షల బూత్లు ఉన్నాయి కోటి మంది యంత్రాంగం అన్నారు ఈ రిటర్నింగ్ ఆఫీసర్లు వాళ్ళ సిబ్బంది మన మన వాళ్ళకి ప్రభుత్వంలో ఎంత సామర్థ్యం ఉందో మనకు తెలుసు అయినా కూడా ఈ మాత్రం తప్పుతున్నామంటే ఒక అద్భుతం అది ఎక్కడో చోట ఒకళ్ళు ఆ లక్ష్యం కావచ్చు పట్టించుకోకపోవచ్చు పొరపాటు జరిగి ఉండొచ్చు కానీ రిగ్గింగ్ అనే సమస్య లేదు అసలు ఈ చాలామంది అండి ఈ థియరీస్ ఒకటి ఉన్నాయి ఇందులో అదేంటంటే ఎస్పెషల్లీ ఇప్పుడు బీజేపీ మూడోసారి కూడా వచ్చింది కాబట్టి ఎవరు అక్కడ హ్యాక్ చేస్తున్నారు ఎవరు మ్యానిపేట్ చేస్తున్నారు రిజల్ట్ని పెట్టారు కాబట్టి అందుకోసమేయాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జయలలిత గారు అమరేందర్ సింగ్ గారు కెప్టెన్ అమరేందర్ సింగ్ పంజాబ్లో ఈ ముగ్గురు ఎన్నికలు మీద ఆరోపణలు చేశారు ముగ్గురు సుప్రీంకోర్టుకి వెళ్ళారు మూడు కేసులను కూడా ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం సుప్రీంకోర్టు పరిశీలించి కొట్టేసింది ముగ్గురు తర్వాత ఎన్నికల్లో ఢంకా బజాయించి గెలిచారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు గతంలో తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది టీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది బీఆర్ఎస్ వారిని ఓడించారు జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది బీజేపీ వారిని ఓడించారు కాంగ్రెస్ నెక్కింది కర్ణాటకలో రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది గతంలో జాతీయ స్థాయిలో బీజేపీ అధికారంలో ఉంది కాంగ్రెస్ నెక్కింది డంకా బజాంచు నెక్కింది అంటే వీళ్ళు ఓడిపోవాలని చేసుకుంటారా ఏం బ్రెక్నింగ్ చేసేవాళ్ళు యూపీలో ఇప్పుడు రెండు వందల డెబ్బై మూడు వందల సీట్లు రావడం కోసం చెప్పినా ట్యాంపరింగ్ ఏ సాధ్యమైతే చేయాలన్న కోరిక ఉంటే చేయడం పెద్ద కష్టమా కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే నేను నెగ్గితే ఎన్నిక సజావుగా జరిగినట్టు నేను ఓడితే ఎన్నికల్లో మోసం ఉన్నట్టు అన్న తీరు ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదమే ట్రంప్ ఇలాంటి వాదన చేసేయడం మన దురదృష్టం కొద్ది ప్రజాస్వామ్య రాజకీయంలో అపనమ్మకం బాగా పెరిగింది రాజకీయంలో అష్టరాలు ఏమిటి ఇది ఏదో యుద్ధం కాదు రాజుల మధ్య యుద్ధం కాదు మీరు ఒక భావజాలంతో ప్రజల ముందుకు వచ్చారు సేవ చేస్తా అని వచ్చారు ఇంకొక ఆయన సేవ చేస్తాను ప్రజల ముందు భావజాలంతో వచ్చారు మీ భావజాలం నచ్చిందా ఆయన భావజాలం నచ్చిందా మీ మీద నమ్మకం ఆయన మీద నమ్మకం ఎంచుకుంటాం అంతే కదా ప్రాతినిధ్యం ఉంటుంది త్యాగం చేస్తానని వచ్చిన వాళ్ళు ఎన్నికల్ని జీవన్మలని సమస్యలుగా మార్చేసి ఓడిపోతే ప్రాణం పోయినట్టుగా ప్రాణం పోయినా పర్లేదు కానీ ఓడిపోవటం మాత్రం సాధ్యం కాదు మీరు నేను ఉదాహరణకి అసెంబ్లీ ఎన్నికల్లో అనుకుంటాను మన తెలంగాణలో ఒక ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయాను ఈసారి ఓడిపోతే ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి బెదిరించాడు ఆ కారణంగా నీకాడ ఇది ప్రపంచంలో ఎక్కడ ఉందా ఏమిట అంటే రాజకీయాన్ని ప్రజల ప్రాతినిధ్యము విధానాలు ప్రభుత్వ పాత్రను సమర్థంగా నిర్వహించడము రాజ్యాంగాన్ని కాపాడడం కాకుండా వ్యక్తుల పెత్తనము అధికార లస దీని చుట్టూ తిరుగుతున్నప్పుడు రకరకాల ప్రభావాలు వస్తాయి మన దేశంలో నేను ముప్పై ఏళ్ళుగా ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఎన్నికల్ని ప్రపంచంలో కొన్ని దేశాల ఎన్నికల్ని సమూలంగా పరిశీలించిన వాడిని నిర్మోహటంగా నేను చెప్తున్నాను ఇవాడు కొత్తగా చెప్పట్లేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగాను ఈవీఎంలు గురించి ప్రస్తావన వచ్చింది కొందరు స్వచ్ఛంద సంస్థలు వాళ్ళు ఏదో ఒక అందరగోళం జరిగింది చెప్పని అపోహలపడి వాళ్ళు చేశారు ఆనాటి నుంచి నేను బహిరంగ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మన ఎన్నికల్లో మన రాజకీయంలో చాలా చాలా లోపాలు ఉన్నాయి కానీ ఆ లోపాలు పోలింగ్ బూత్లో కాదు ఈవీఎంల్లో కాదు ఎన్నికల ప్రక్రియలో కాదు ఎన్నికల వ్యవస్థలో లోపాలు ఉన్నాయి రాజకీయ పార్టీలలో లోపాలు ఉన్నాయి రాజకీయ సంస్థల లోపాలు ఉన్నాయి మనందరికీ తెలుసు ఓట్ల కొనుగోలు ఎంత ముమ్మరంగా జరిగిందో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో మనం ప్రపంచ ప్రపంచ రికార్డులు సాధిస్తున్నాం కానీ ఆ విషయంలో ఏకాభిప్రాయం ఉంటుందండి వాటి గురించి పెద్దగా ఎవరు మాట్లాడతారు అసలు నిజమైన సమస్య అట్లాగే ప్రభుత్వం చేయాల్సిన పని చేసి దాని గురించి పట్టించుకోకుండా ప్రభుత్వాన్ని మానవ జాతి ఏర్పాటు చేసుకున్నది మనం సొంతంగా చేసుకునే ఉమ్మడి పనులు చేపట్టడం కోసం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు అయితే ప్రభుత్వం అక్కర్లే మన సొంత పనులు మనం చేసుకుంటాం అవి పక్కన పెట్టేసి సగం డబ్బు తినేసి దుబారా చేసి సగం డబ్బు కంకర్యం చేసేసి మిగతా డబ్బు బట్టన్లో పంచేస్తే అదే పరిపాలన పరిస్థితి వచ్చింది సార్ ఇక్కడ ఇక్కడ ఒకటి సార్ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది పెద్దవాళ్ళు ఢిల్లీలో ఉండేవాళ్ళు సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మీద పోరాడతాం అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు దేశంలో అటువంటి వాళ్ళు మీడియాలో కూడా కొంత భాగం అటు కొంత భాగం ఇటు ఉన్నారు కదా వాళ్ళు ఈవీఎంల మీద ఈ రకమైన ధోరణిలో కథనాలు వేస్తూనే ఉన్నారు అప్పటికి అప్పటికి ఇప్పటికీ దీనివల్ల ఏమవుతుందంటే నేను చూసినంత మేరకు చాలామందిలో ఇందులో ఏదో ఉంది మతలబ్బు ఏదో జరుగుతుంది అని అంటారు నా ఉద్దేశం కూడా ఏంటంటే ఇప్పటివరకు ఎటువంటి రుజువులు లేవు నెంబర్ వన్ రెండు వేల ఒకటి నుంచి ఇప్పటివరకు విస్తృతంగా ఉపయోగిస్తున్నారు ప్రభుత్వాలు మారుతానే చూస్తున్నాం ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం కాదు సార్ ఆ రోజున ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు ఆ వీవీ ప్యాట్కి సంబంధించి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు వేరే వాళ్ళతో పాటు కలిపి దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు ఆయన ఏమని ఓడిపోతే ఈవీఎంల మీద నెపమేస్తారా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ బయట ఇప్పటికే ఉన్నది మీరు వీవీ అక్కడ కనిపిస్తున్న కళ్ళ ముందు అది నేనేసిన గుర్తుకి కనుక రాకపోతే అది పేపర్ ట్రైలు వెంటనే ఓటర్ అబ్జెక్ట్ చేస్తాడు కదా అయినా కూడా మీరు ఈవీఎంల మీద నెపమేసి మీరు ఓడిపోయారు కాబట్టి ఇట్లా మాట్లాడతారా అన్న వ్యక్తి ఐదేళ్ల తర్వాత కాబట్టి దానిలోనే పరిష్కారం సమాధానం దానిలోనే ఉంది అయితే మీరు అన్నది కీలకమైన సమస్య ప్రజాస్వామ్యంలో ఎన్ని లోపాలున్నా కూడా నేను వేసిన ఓటు అక్కడ లెక్కపడుతుంది దాన్ని నిజాయితీగా లెక్కిస్తారు నిష్పాక్షికంగా ఎవరు ఎవరు నెగ్గారో తేలుస్తారు అని నమ్మకం పోయినట్టయితే ఒక దేశం ప్రమాదంలో పడుతుంది మన దురదృష్టం జాతీయ పార్టీలకు చెందిన నాయకులు వాళ్ళు కూడా కేవలం తాత్కాలికమైన రాజకీయ స్వార్థంతో సత్యాసత్యాల అన్వేషణ లేకుండా అబద్ధాల ప్రచారం చేసి ప్రజాస్వామ్యాన్ని చాలా ప్రమాదంలోకి నెండుతున్నారు ఒక డొనాల్డ్ ట్రంప్ అమెరికా లాంటి చాలా పరిపూర్ణమైన ప్రజాస్వామ్యం చాలా మందిలో అనుకునేవారు ఆ రోజుల్లో మరి పరిణితి చెందిన ప్రజాస్వామ్యం అత్యంత సంపన్నమైన దేశం మరి డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల్లో ఓడిపోయి నెగ్గేనని బొకాయిస్తున్నాడు అమెరికన్ పార్లమెంట్ను దాడి చేసి దాదాపు రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు మళ్ళీ రేపు రాష్ట్రపతి అయినా అవ్వచ్చు వాళ్ళని చూసి మనం పులిని చూసి నక్క పెట్టినట్టుగా మనం చూసి మనం అలాంటిది మరింత పెంచుతున్నాం అమెరికాను ఇంకో దేశాన్ని అనుకరించేటప్పుడు మంచిగా అనుకరిద్దాం మూర్ఖత్వం నక్కర్ల వాడు తుపాకులతో చచ్చిపోతున్నారు దాని అనుకూలం చక్కర్లా మనం వాళ్ళ ఆరోగ్య వ్యవస్థ చాలా అందుబాటులో దాని అనుకూలం చక్కర్లా రాజకీయ అంతా భ్రష్టుపడుతుంది మంచి కలిపి నన్ను అనుకునే చక్కర్ల మనం మంచిని అనుకురుద్దాం దురదృష్టం కొద్దీ అమెరికా ప్రభావం మన అందరి మనసుల మీద సాంస్కృతికంగా సామాజికంగా చాలా ఎక్కువ ఉండటం చేత అక్కడి నుంచి అరువు తెచ్చుకొని మనకు సంబంధించిన అంశాల మీద బాగా బీపీ తెచ్చుకుని నిజమైన సమస్యలు చాలా ఉన్నాయి పేదరికం ఉన్నది అసంఘటిత రంగం చాలా పెద్ద స్థాయిలో ఉన్నది ఎప్పటికీ వ్యవసాయం మీద నలభై నలభై ఐదు శాతం ఆధారపడుతున్నారు ఇప్పటికీ అరవై ఐదు శాతం గ్రామాల్లో ఉన్నారు ఇవన్నీ కూడా అసాధారణమైన పరిస్థితులు అసలు సమస్యలు పట్టించుకోకుండా ఎవడు గెలిచాడు ఎవరు ఎవడు గెలిస్తే ఉంది అసలు చేత నేను నిర్మోహటంగా చెప్తాను ఈ విమన్న గురించి అపోహలకి ఏమాత్రం ఆస్కారం లేదు అలాగని చెప్పి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా ఉండాలి అందుకే వీవీ సంతోషం ఏమాత్రం సందేహానికి ఆస్కారం లేకుండా మరి నిగ్గు తెల్చేట్టుగా ఏర్పాట్లు కావాలని చెప్పి సుప్రీంకోర్టు వీవీ పెట్టింది దానిలో కౌంటింగ్ చేస్తున్నారు ఐదు శాతం చాలంటే పది శాతం చేసుకుందాం లేకపోతే నాకు అభ్యంతరం లేదు ఈవీఎంలు తీసేసి మళ్ళీ పేపర్ బ్యాలెట్లకు వెళ్ళడం అనేటువంటి వాదన అందులో ఏమన్నా మెరిట్ ఉందా అబ్సల్యూట్లీ నాట్ ఏ రకమైన మెరిట్ లేదు ఎందుకంటే పేపర్ బ్యాలెట్లు అయితే ప్రమాదాలు చాలా ఎక్కువ ఉన్నాయి గతంలో నేను స్వయంగా కొన్ని వందల పోలింగ్ బూత్లు రీపోలింగ్ ఆర్డర్ చేశాను పంచాయతీ ఎన్నికల్లో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ కొన్ని వందల పేరుండే ఒకనొక చోట అధికార పార్టీకి చెందిన ఆయన కేవలం నేను రీపోలింగ్ ఆర్డర్ చేయటంతో డెబ్బై ఓట్లతో నేను ఎవరు నాకు కంప్లైంట్ కూడా చేయరా ఉన్న ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు నమోదు అక్కడ ఆ కారణంగా రీపో ఆర్డర్ చేశాను ఆయన వచ్చి బతిమీర మా ఊరు సార్ అది వాళ్ళు వాళ్ళు రింకింగ్ చేశారు మా ఊళ్ళో మేము డ్రింకింగ్ చేశాము ఎవరో కంప్లైంట్ కూడా చేయలేదు కదా మీరు ఎందుకు పట్టించుకుంటారని మంచి మనిషి ఆయన నేను చెప్పాను ఏమండి నా కంట పడింది మీరు దురదృష్టం నా కంట పడ్డాక ఇంకా దేవుడు వచ్చినా కూడా వెనక్కి వెళ్ళే సమస్య లేదు అని చెప్పాను సార్ కానీ చాలా చోట జరిగేది కాదు బ్యాలెట్ బాక్స్లో తూపోయేవాళ్ళు తగలబెట్టేవాళ్ళు పేపర్లు చించి పారేసేవాళ్ళు యాసిడ్ పోసేవాళ్ళు క్షణాల్లో ముద్దలు గుర్తించేసేవాళ్ళు చాలా విషయాలు అందరికి తెలిసిన అవే కాబట్టి దీనికంటే మంచి నమూనా ఉంటే ఆలోచిద్దాం కానీ మూర్ఖంగా గతంలో ఉన్నది ఎలక్షన్ అని చెప్పంటే హింస తప్ప బూత్ క్యాప్చరింగ్ తప్ప మరొకటి లేనటువంటిది గుద్దేయడం తప్ప దానికి వెదామని చెప్పడం హాస్య చేస్తుంది